ఇవ్వాలి. కోడిగుడ్డు ఇవ్వాలి. Gas subsidy. Gas subsidy. Gas subsidy. Gas subsidy. Gas subsidy. కోడిగుడ్లు ఇవ్వాలి. కోడిగుడ్డు బిల్లు వెంటనే చెయ్యాలి. కోడిగుడ్డు బిల్లుల వెంటనే. కోడిగుడ్డు బిల్లుల వెంటనే.
మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. కోడిగుడ్డు బిల్లు. కోడిగుడ్డు బిల్లు. 10 నెలల నుంచి కోడిగుడ్లు పెడుతున్నాం, కోడిగుడ్డు బిల్లు.
కోడిగుడ్డు బిల్లుల వెంటనే. కోడిగుడ్డు బిల్లుల వెంటనే.
మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. కోడిగుడ్డు బిల్లు. కోడిగుడ్డు బిల్లు. 10 నెలల నుంచి కోడిగుడ్లు పెడుతున్నాం, కోడిగుడ్డు బిల్లు.
మధ్యాహ్న భోజకులకది ఐక్యత మాది. మేము ధర్నా చేస్తున్నాం ఈరోజు JAGTIAL జిల్లాలో. మాకు పెండింగ్ ఉన్న బిల్లులు రావాలి, మాకు గ్యాస్ సబ్సిడీ రావాలి, మాకు జీతాలు ఇంకా పెంచాలి, మాకు సరిపోతలేవు జీతాలు. మాకు ఇంకా గవర్నమెంట్ మాకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి, మాకు యూనిఫామ్ ఇవ్వాలి, మాకు మధ్యాహ్న భోజన పొలం మాకు గుర్తింపు ఇవ్వాలి. మాకు అంగన్వాడీ అక్కలు, ఆయమ్మల అక్కలై, సఫాయిల కార్మికులై వీళ్ళందరికీ ఎట్లా ఆశా వర్కర్ల అక్కలకి ఎలా జీతాలు ఎలా పెంచావో మాకు కూడా అలా పెంచాలని దయచేసి కోరుతున్నాం.
మాకు నెల నెలకు కూడా ఇవ్వాలి. ఈరోజు రాష్ట్ర పిలుపులో భాగంగా JAGTIAL జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ ముందు మేము మధ్యాహ్న భోజన కార్మికులము మా డిమాండ్స్ పైన ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అన్ని జిల్లాల రాష్ట్ర పిలుపులో భాగంగానే ఈ జిల్లాలో కూడా చేయడం జరుగుతుంది. మా సమస్యలు ముఖ్యంగా మేము వందలాది పిల్లలకు స్కూళ్ళలో భోజనాలు వండి పెడుతున్నాము. 10 నెలల నుండి కూడా మాకు బిల్లు రావడం లేదు. ఇదేంటని అధికారులను అడిగితే స్కూల్లో ఉన్న హెచ్ఎంలు ఏమంటున్నారంటే, మాకు సంబంధం లేదమ్మా, ఆ బిల్స్ తోటి నీకు బిల్లు వచ్చినా రాకపోయినా కానీ మీరు వంట వండి పెట్టాలి, లేదంటే ఇంటికి పోమని చెప్పడం జరుగుతుంది హెచ్ఎంలు. ఇక్కడ మన కలెక్టర్ గారు, DEO గారు కలిసి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళ కమిటీ కూడా ప్రతి వారానికి ఒకసారి స్కూల్ విజిట్ చేస్తుండ్రు. ఆ విజిట్ లో భాగంగా స్కూళ్ళల్లో ఏమంటుండంటే, అమ్మ మీరు చేయకపోతే, వంట చేయకపోతే, మేము ప్రకారం చేసి పెట్టకపోతే మీరు ఇంటికి పోని వేరే వాళ్ళని తెచ్చుకొని పెట్టుకుంటాము అని అంటుండ్రు. మరి వేరే వాళ్ళైతే ఎక్కడి నుంచి పెడతారని మేము సిఐటియుగా అడుగుతా ఉన్నాము. మరి వేరే వాళ్ళని చేయమని అన్న ప్రభుత్వము ఇక్కడ చేసే కార్మికులకు ఎందుకు బిల్స్ ఇవ్వడం లేదు? వాళ్ళకి ఇచ్చేది నెలకు 3000 రూపాయల వేతనము. సంవత్సరమైన ఆ వేతనం అందకపోతే వాళ్ళ కుటుంబాలు ఎట్లా బతకాలి? వందలాది పిల్లలకు భోజనం ఎట్లా పెట్టాలని మేము ఈ రోజు ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాము. కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలకు ముందు 10,000 రూపాయలు ఇస్తా, నేను అధికారంలోకి వస్తానని చెప్పిండ్రు. మరి అది ఇప్పటికీ కూడా ఇవ్వడం లేదు. అది ఇవ్వడం అటు పెట్టి వచ్చే జీతాలు కూడా ఇవ్వడం లేదు. ఈ మెనూ ప్రకారం మెనూ పెంచినప్పుడు ప్రభుత్వానికి తెలుస్తలేదా? మరి మెనూ పెంచుతున్నాం కానీ దానికి బడ్జెట్ కేటాయించాలని, అసలు బడ్జెట్ కేటాయించడం లేదు, ఎందుకు కేటాయిస్తలేరు అని మేము ఈ రోజు అడుగుతా ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ కలెక్టరేట్ ముందే కాదు, రాష్ట్రంలో కూడా రేపు ఆగస్టు 6న చలో హైదరాబాద్ పోతున్నాము కమిషనర్ దగ్గరికి. అక్కడ కూడా మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా కూర్చుంటామని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము.